హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. రెగ్యులర్గా ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా కొంచెం స్పెషల్గా సోరకాయతో సొరపిండిని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. టేస్టీ అండ్ healthy రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి 2 కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. ఇంచుమించుగా ఒక హాఫ్ కేజీ ఉంటుందండి. ఈ హాఫ్ కేజీ పిండిని ఒకసారి ఇలా జల్లెడ పట్టుకోవాలి. తర్వాత దీనిలోకి ఇలా సన్నగా తురుము పెట్టుకున్న సొరకాయని వేసుకోవాలి. మీకు వీలైనంత సన్నగా తురుము పెట్టుకోండి. దీనికి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక 10-15 పచ్చిమిర్చితో చేసిన పచ్చిమిర్చి పేస్ట్. మీకు పచ్చిమిర్చి పేస్ట్ నచ్చకపోతే కారం పొడైనా వేసుకోవచ్చు. 2 టీ స్పూన్ల జీలకర్ర, మీ టేస్ట్కు సరిపడా సాల్ట్, వేయించి పొట్టు తీసుకున్న ఒక హాఫ్ కప్పు పల్లీలు, పావు కప్పు నువ్వులు, ఇవన్నీ వేసి మొత్తం అన్నీ కలిసేలాగా ఒకసారి చేయితో కలుపుకోవాలి. సొరకాయలో కొంచెం వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ ఈ బియ్యం పిండికి తడిచేలాగా ఇలా కొంచెం రబ్ చేస్తూ పిసికినట్టు చేస్తూ కలుపుకోవాలి. మనం ఇలా సొరకాయని కలుపుకోకముందు వాటర్ వేసినట్టయితే తర్వాత సొరకాయలో నుంచి వాటర్ రిలీజ్ అయ్యి పిండి మరీ లూజ్గా అయిపోతుంది. ఇలా ఫస్ట్ మొత్తం బాగా పిసికి కలిపిన తర్వాతనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా పిండిని కలుపుకోవాలి. నార్మల్గా సొరపిండికి ఏ విధంగానైతే పిండి కలుపుకుంటామో అదే కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. ఇలా పిసికి కలిపినట్టయితే మనం చేసేటప్పుడు పగిలిపోకుండా ఈవెన్గా వస్తుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనకు కావాల్సిన సైజులో పిండిని తీసుకొని చేతుల మీద ఇలా ఒత్తుతూ ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత కొంచెం మందంగా ఉన్న ప్యాన్ తీసుకొని దానిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసి ఆ పిండిని వేసి ఒత్తుకోవాలి. ఇలా సర్వపిండి ఒత్తుకునేటప్పుడు మరి మందంగా కానీ పల్చగా కానీ లేకుండా ఈవెన్గా ఇలా వేళ్లతోనే ఒత్తుకోవాలి. చేతులకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ప్రెస్ చేసినట్టయితే ఇంకా easy గా ప్రెస్ అవుతుంది. ఇలా అంతా ఈవెన్గా ప్రెస్ చేసుకున్న తర్వాత మధ్యలో కొన్ని హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకున్నట్టయితే మనం కుక్ చేసుకున్నప్పుడు ఆయిల్ అందులోకి వెళ్ళి వచ్చి ఈవెన్గా కుక్ అవుతుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత కడాయిని తిప్పుతూ కాల్చుకోవాలి. మనం మూత పెట్టి కుక్ చేసుకున్నప్పుడు ఆవిరి మీద కుక్ అవుతుందండి. తర్వాత మనం ఇలా మూత తీసి తిప్పుతూ కుక్ చేసినట్టయితే మంచి కలర్ వచ్చి క్రిస్పీగా తయారవుతుంది. ఈ టైంలో ఆయిల్ తక్కువ అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. ఒకవైపు మాత్రమే కాల్చుకోవాలి, రెండో వైపు కాల్చుకోకూడదు. ఎంతో టేస్టీగా ఉండే ఈ సర్వపిండి మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి చెక్ చేసి మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి please. Thank you for watching.